అమెరికా యొక్క లాలెస్ నగరం Slab City గురించి వాస్తవాలు. అమెరికాలో ఒక చోటు ఉంది. అక్కడ చట్టాలు లేవు, ప్రభుత్వ నియంత్రణ లేదు, పోలీసులు రోడ్ల మీద తిరగరు. ఈ ప్రదేశం పేరు Slab City. కాలిఫోర్నియా రాష్ట్రంలోని ఎడారి ప్రాంతంలో ఉన్న ఈ సముదాయాన్ని అమెరికా యొక్క చివరి స్వేచ్ఛ నగరం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రజలు సాంప్రదాయ జీవన శైలికి దూరంగా తమకు నచ్చినట్టు జీవిస్తారు. ఈ రోజు మనం Slab City గురించి కొన్ని వాస్తవాలను చూద్దాం. Slab City ఎక్కడ ఉంది? Slab City కాలిఫోర్నియాలోని ఇంపీరియల్ కౌంటీలో సాల్టన్ సీ అనే ఎడారి సరస్సు సమీపంలో ఉంది. ఈ ప్రాంతం పూర్తిగా ఎడారి, చుట్టూ ఇసుక, ఎండ, ఎండిన మొక్కలు తప్ప ఏమీ కనిపించవు. ఇక్కడ విద్యుత్, నీటి సరఫరా, డ్రైనేజ్ వంటి ఆధునిక సౌకర్యాలు లేవు. ప్రజలు సోలార్ ప్యానెల్స్, జనరేటర్స్, బాటిల్ వాటర్తో జీవనం సాగిస్తారు. ఇది ప్రభుత్వ భూమి, కానీ ఇక్కడ ఎలాంటి అధికారిక నియంత్రణ లేదు. అందుకే దీన్ని లాలెస్ అంటారు. Slab City యొక్క కథ 1940లో మొదలవుతుంది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఈ ప్రాంతంలో అమెరికన్ సైన్యం ఒక శిక్షణ కేంద్రం నిర్మించింది. దాని పేరే క్యాంప్ డన్లాప్. యుద్ధం ముగిసిన తర్వాత 1950లో ఈ క్యాంపును వదిలేశారు. అక్కడ మిగిలిన కాంక్రీట్ స్లాబ్ల కారణంగా ఈ ప్రదేశానికి Slab City అనే పేరు వచ్చింది. 1960 నుండి కొందరు ప్రయాణికులు, కళాకారులు, స్వేచ్ఛ జీవనం కోరుకునే వ్యక్తులు ఇక్కడ స్థిరపడడం మొదలుపెట్టారు. వీరు స్నోబర్డ్ లేదా శాశ్వత నివాసితులుగా ఇక్కడ ఉంటారు. కానీ స్లాబ్ సిటీలో ప్రజలు తమ ఇళ్లను బస్సులు, టైర్లు, క్యాంపర్ వ్యాన్లలో నిర్మించుకుంటారు. కొందరు విచిత్రమైన కళాత్మక నిర్మాణాలను కూడా తయారు చేస్తారు. స్లాబ్ సిటీలో జీవనం అంటే సాధారణ జీవనం కాదు. ఇక్కడ ప్రజలు సమాజ నియమాల నుండి దూరంగా తమకు నచ్చిన విధంగా జీవిస్తారు. ఈ సముదాయంలో వివిధ రకాల వ్యక్తులు ఉన్నారు. కళాకారులు, సంగీతకారులు, పర్యావరణవాదులు, సమాజంతో విసిగిపోయిన వ్యక్తులు, డ్రగ్స్ వ్యసనపరులు కూడా. ఇక్కడ చట్టం అనేది సముదాయం లోపల ప్రజలే నిర్ణయిస్తారు. పోలీసులు సాధారణంగా ఇక్కడికి రారు. కానీ తీవ్రమైన సమస్యలు తలెత్తితే ఇంపీరియల్ కౌంటీ షెరీఫ్ జోక్యం చేసుకుంటుంది. ఇక్కడ జీవనం సవాళ్లతో నిండి ఉంటుంది. వేసవిలో ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్ దాటుతుంది. నీటి కొరత, ఆహార సరఫరా సమస్యలు సర్వసాధారణం. స్లాబ్ సిటీలో అది రోజు ఉంటుంది. ప్రజలు సోలార్ ఎనర్జీ, చిన్న గార్డెన్స్, వాటర్ సిస్టమ్ ద్వారా జీవనం సాగిస్తారు. Slab City ఒక సంస్కృతి కేంద్రంగా కూడా పేరుగాంచింది. ఇక్కడ ప్రతి సంవత్సరం వందలాది మంది సందర్శకులు వస్తారు, ముఖ్యంగా శీతాకాలంలో. ఈ సముదాయంలో ప్రసిద్ధమైన ఆకర్షణలు ఉన్నాయి. ఈస్ట్ జీసస్, ఇది ఒక ఓపెన్ ఎయిర్ ఆర్ట్ గ్యాలరీ. ఇక్కడ పాత వస్తువులు, రీసైకిల్ మెటీరియల్స్తో కళాకృతులు తయారు చేస్తారు. ఈస్ట్ జీసస్ అంతకంటే విచిత్రమైన స్వేచ్ఛాయుత కళా ప్రపంచం. సాల్వేషన్ మౌంటైన్, లియోనాల్డ్ నైట్ అనే వ్యక్తి సృష్టించిన ఈ కొండ రంగురంగుల పెయింటింగ్స్, బైబుల్ సందేశాలతో నిండి ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. The range, ఇది ఒక ఓపెన్ ఎయిర్ స్టేజ్. అక్కడ సంగీత కచేరీలు, కవిత సమ్మేళనాలు జరుగుతాయి. స్లాబ్ సిటీలో రేంజ్ అలాంటి సముదాయాల కేంద్రం.
Slab City అంత సరళమైన ప్రదేశం కాదు. ఇక్కడ డ్రగ్స్ వినియోగం, చిన్న చిన్న క్రైమ్ సర్వసాధారణం. సమాజ నియమాలు లేనప్పుడు కొన్నిసార్లు అరాచకం తలెత్తుతుంది. వేసవిలో ఎడారి వేడి కారణంగా చాలామంది ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోతారు. ప్రభుత్వం కొన్నిసార్లు ఈ భూమిని తిరిగి తీసుకోవాలని ప్రయత్నించింది. కానీ సముదాయాల యొక్క స్వేచ్ఛ, స్ఫూర్తి దీన్ని కాపాడుతుంది. తెలంగాణలో మనం గ్రామీణ ప్రాంతాలలో సముదాయ సమస్యలను చూస్తాం. స్లాబ్ సిటీలో కూడా అలాంటి సమస్యలు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రజలు స్వయం నిర్వహణ ద్వారా వాటిని పరిష్కరించుకుంటారు. Slab City అనేది అమెరికాలోని ఒక అసాధారణ ప్రదేశం. అక్కడ ప్రజలు సమాజ నియమాల నుండి దూరంగా స్వేచ్ఛాయుత జీవనాన్ని ఎంచుకున్నారు. ఇది కళాత్మకత, సంగీతం, సముదాయ స్ఫూర్తితో నిండిన ప్రదేశం. కానీ సవాళ్లు కూడా ఉన్నాయి. కానీ ప్రకృతి కఠినత కంటే ఎక్కువగా భయపడాల్సింది చట్టాలు లేకపోవడం గురించి. పోలీసులు లేదా భద్రతా వ్యవస్థ లేని ఈ ఊరిలో ప్రతి ఒక్కరూ తమ భద్రతకు తామే బాధ్యులు. దొంగతనం, హింస, గొడవలు ఎప్పుడైనా జరగవచ్చు. లిండా అనే స్థానిక మహిళ చెబుతుంది, రాత్రిళ్ళు నా క్యాంపు చుట్టూ విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయి. ఎవరైనా లోపలికి వస్తారేమో అని భయంతో నా మంచం పక్కనే ఎప్పుడూ ఒక కర్ర పెట్టుకుంటాను. ఇంకొక తీవ్రమైన సమస్య వైద్య సేవలు అందుబాటులో లేకపోవటం. ఆసుపత్రులు లేవు, అత్యవసర సహాయం తక్షణమే లభించదు. ఈ ఊరిని ఎంచుకున్న ప్రతి ఒక్కరూ ఇక్కడి జీవితాన్ని అంగీకరించి తన జీవితం తానే నడిపించుకోవాలి. అత్యవసర పరిస్థితిలో ఇక్కడ ఆసుపత్రి కానీ క్లినిక్ కానీ దగ్గరలో లేదు. జాన్ అనే వృద్ధుడు చెబుతున్నాడు, ఒకసారి నన్ను పాము కరిచింది. హాస్పిటల్కి వెళ్లేందుకు నేను 50 కిలోమీటర్లు డ్రైవ్ చేయాల్సి వచ్చింది. కాస్త ఆలస్యమై ఉండినా బ్రతికుండేవాడిని కాదు. అయినా కూడా ఇంత కఠిన పరిస్థితుల్లో నివాసితులు ఎలా జీవిస్తున్నారు? ఎండ తాళటం, నీటి కొరత, చట్టాలు లేనితనం ఇవన్నీ ఎదురైన Slab City వారు తగిన మార్గాన్ని కనుగొన్నారు. పాత సోలార్ ప్యానెల్స్ ను తిరిగి ఉపయోగించి చిన్న చిన్న విద్యుత్ వ్యవస్థలు తయారు చేసుకున్నారు. కనీస అవసరాలకు సరిపడే విద్యుత్ అందించేందుకు వర్షపు నీరుని సేకరించి ఇంట్లో తయారు చేసిన ట్యాంకర్లో నిల్వ చేసుకుంటారు. సముదాయ సహాయం ఇక్కడ బాగా ముఖ్యం. బయట సహాయం లేకపోవడంతో వాళ్ళు ఒకరిని మరొకరు ఆదుకుంటారు. మైక్ అనే మెకానిక్ తనకు ఉన్న నైపుణ్యంతో ఇతరుల మిషన్స్ ను బాగు చేస్తాడు. దానికి బదులుగా తినుబండారాలు కానీ అవసరమైన సహాయం కానీ పొందుతాడు. ఇక్కడ మేము డబ్బుకు బదులు వస్తు మార్పిడి చేసుకుంటాం. తిండి, నీరు, సేవలు మొదలైనవి ఇచ్చిపుచ్చుకుంటాం. డబ్బుకి అంత విలువ లేదు అని అంటుంటాడు. పాత కడ్డీలు, లోహం, ప్లాస్టిక్ బాటిళ్లతో ఇళ్లు నిర్మించబడతాయి. చీకటి వెలుగులలో కూడా వాళ్ళు జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఎడారిలో జీవనానికి మార్గాలు సృష్టించుకుంటున్నారు. సారా అనే కళాకారిణి పాత వస్తువులను సేకరించి వాటిని కళాకృతులుగా, అలంకరణలుగా మార్చుతుంది. మేము చెత్తను బంగారంగా మార్చేస్తామని ఆమె నవ్వుతో చెబుతుంది. ఆమె వంటి వాళ్ళ వల్ల సముదాయానికి జీవనం లభిస్తుంది. రంగులు తలుక్కుమంటాయి. కానీ ఈ నిర్బంధం లేని స్వేచ్ఛకి తనదైన ప్రమాదాలు ఉంటాయి. మాదక ద్రవ్యాలు, కొన్ని సామాజిక దోషాలు ఉంటాయి.
కొందరు ఇక్కడికి చట్టాల నుంచి తప్పించుకోవడం కోసం వస్తారు. వాళ్ళతో పాటు సమస్యలు తీసుకొస్తారు. అలెక్స్ అనే మాజీ నివాసి హెచ్చరిస్తాడు, ఇక్కడ ఎవరితో ఉన్నావో ఏమి చేస్తున్నావో తెలిసే ఉండాలి. అందరూ మంచివాళ్లే అయి ఉండరు. Slab City లో రోజు జీవితం అనేది మానవ సహనానికి నిదర్శనం. ఇక్కడ స్వేచ్ఛ మరియు బతుకు బండారం ఒకదానికొకటి పోటీ పడతాయి. అయినా నివాసితులు కేవలం బ్రతికే కాక తాము ఆశించినట్లు జీవించగలగడం సాధించారు. అయితే చివరి ప్రశ్న ఇదే, ఇలా ఎన్నో ప్రమాదాలు సవాళ్ల మధ్యలో ఉండటం నిజంగా అవసరమా? లేకపోతే ఇలాంటి కష్టాల మధ్యలోనే నిజమైన జీవితం ఎలా ఉంటుందో మనం తెలుసుకుంటామా? ఈ ప్రశ్నకు జవాబు ప్రతి ఒక్కరి అనుభవంలో ఉంటుంది. పోలీసులు లేని, చట్టపరమైన వ్యవస్థ లేని ఊరి గురించి వినగానే చాలా మందికి వెంటనే కళ్ళ ముందు గందరగోళం, నేరాలు, భద్రత లోపాలు కనిపించవచ్చు. కానీ Slab City నిజంగా అటువంటి స్థలమేనా? ఇప్పుడు ఈ వింతైన సమాజానికి సంబంధించిన చీకటి కోణాలు, అపోహలను పరిశీలిద్దాం. ఇక్కడ పోలీసులు లేరు కాబట్టి శాంతి భద్రతలు అక్కడ జనాలు అందరూ కలిసి కాపాడుకోవాల్సిందే. సమస్యలు వచ్చినప్పుడు ఎవరు ఎలా వ్యవహరిస్తారు అనేది చాలా ముఖ్యం. జేమ్స్ అనే Slab City వాసి చెబుతున్నాడు, ఇక్కడ ఎవరైనా హద్దు దాటిపోతే మేము పోలీసులను పిలవం, మేము పరిష్కారం చేస్తాం. ఒకసారి ఎవరైనా దొంగతనానికి పాల్పడ్డారని అనుమానం వచ్చిందంట. అప్పుడు గ్రామస్తులంతా కలిసి ఆ వ్యక్తిని ప్రశ్నించి దొంగలించిన వస్తువులు తిరిగి ఇవ్వమని అడిగారు. అతను వినకపోతే ఊరిలో ఉండొద్దని చెప్పేశారు. ఇలానే అధికారిక చట్టాలు లేకున్నా Slab City పూర్తిగా గాడి తప్పిన ఊరు కాదు. శాంతిని కాపాడేందుకు అక్కడ ప్రజలు కొన్ని నియమాలను పాటిస్తున్నారు. లివ్ అండ్ let live, మనము బ్రతకాలే, ఇతరులను బ్రతకనివ్వాలి అన్న సూత్రాన్ని చాలా మంది గౌరవిస్తారు. ఇది ఒక రకంగా వారు స్వయంగా ఏర్పరచుకున్న సమాజ రీతి. బయట ప్రపంచంలో ఉండే ప్రభుత్వం మరియు పాలక వ్యవస్థలపై ఆధారపడకుండా తమ జీవితాలను తామే నడిపించుకునే విధానం.